జై రామానుజ. హారతిదే జయ హారతిదే, హారతిదే జయ హారతిదే. శ్రీ విల్లి పుత్తూరులో ఉదయించిన శ్రీ పెరియాళ్వారుల తిరువడిగళులకు హారతిదే జయ హారతిదే. మిథున మాసమున స్వాతి తారలో ఖ్యాతి మీరగా జ్యేష్ఠమాసమున, మిథున మాసమున స్వాతి తారలో ఖ్యాతి మీరగా జ్యేష్ఠమాసమున ధన్విపురంబున వెలసిన స్వామికి, ధన్విపురంబున వెలసిన స్వామికి హారతిదే జయ హారతిదే. శ్రీ విల్లిపుత్తూరులో ఉదయించిన శ్రీ పెరియాళ్వారుల తిరువడిగళులకు హారతిదే జయ హారతిదే. శ్రీ విల్లిపుత్తూరులో తోటలు పెంచి తులసి పుష్పాలు మాలలు కట్టి, శ్రీ విల్లిపుత్తూరులో తోటలు పెంచి తులసి పుష్పాలు మాలలు కట్టి శ్రీధరుని కొసగిన ఆళ్వారులకు, శ్రీధరుని కొసగిన ఆళ్వారులకు హారతిదే జయ హారతిదే. శ్రీ విల్లిపుత్తూరులో ఉదయించిన శ్రీ పెరియాళ్వారుల తిరువడిగళులకు హారతిదే జయ హారతిదే. పాంచజన్యము చ జ్ఞానము పొంది రాజసభలో పరతత్వము నిలిపి, పాంచజన్యము చ జ్ఞానము పొంది రాజసభలో పరతత్వము నిలిపి సమ్మానము పొందిన ఆళ్వారులకు, సమ్మానము పొందిన ఆళ్వారులకు హారతిదే జయ హారతిదే. శ్రీ విల్లిపుత్తూరులో ఉదయించిన శ్రీ పెరియాళ్వారుల తిరువడిగళులకు హారతిదే జయ హారతిదే. చిత్తమునందు విష్ణువు నుంచి విష్ణువు చిత్తమునందు ఉండిన, చిత్తమునందు విష్ణువు నుంచి విష్ణువు చిత్తమునందు ఉండిన విష్ణు చిత్తుల తిరువడిగళులకు, విష్ణు చిత్తుల తిరువడిగళులకు హారతిదే జయ హారతిదే. శ్రీ విల్లిపుత్తూరులో ఉదయించిన శ్రీ పెరియాళ్వారుల తిరువడిగళులకు హారతిదే జయ హారతిదే.
కట్టి ఉంచిన మాలలు తీసి ముడిచి విడిచి ఆ శ్రీహరి కొసగిన, కట్టి ఉంచిన మాలలు తీసి ముడచి విడచి ఆ శ్రీహరి కొసగిన గోదకు జనకుడు పెరియాళ్వారుకు, గోదకు జనకుడు పెరియాళ్వారుకు హారతిదే జయ హారతిదే. శ్రీ విల్లిపుత్తూరులో ఉదయించిన శ్రీ పెరియాళ్వారుల తిరువడిగಳುలకు హారతిదే జయ హారతిదే. గోదాదేవిని రంగని కొసగి రంగనాథునికి మామగారైనా, గోదాదేవిని రంగని కొసగి రంగనాథునికి మామగారైనా భట్టనాదుల తిరువడిగಳುలకు, భట్టనాదుల తిరువడిగಳುలకు హారతిదే జయ హారతిదే. శ్రీ విల్లిపుత్తూరులో ఉదయించిన శ్రీ పెరియాళ్వారుల తిరువడిగಳುలకు హారతిదే జయ హారతిదే. ముదలాయిరమున తిరుపల్లాండు పెరియాళ్వారుల తిరుమొజియుని, ముదలాయిరమున తిరుపల్లాండు పెరియాళ్వారుల తిరుమొజియుని గానము చేసిన ఆళ్వారులకు, గానము చేసిన ఆళ్వారులకు హారతిదే జయ హారతిదే. శ్రీ విల్లిపుత్తూరులో ఉదయించిన శ్రీ పెరియాళ్వారుల తిరువడిగಳುలకు హారతిదే జయ హారతిదే. చక్రధరుని సౌందర్యము చూసి పల్లాండు పాడిన మహనీయులకు, చక్రధరుని సౌందర్యము చూసి పల్లాండు పాడిన మహనీయులకు పెరియాళ్వారులని బిరుదును సంగిరి, పెరియాళ్వారులని బిరుదును సంగిరి. హారతిదే జయ హారతిదే, హారతిదే జయ హారతిదే. శ్రీ విల్లిపుత్తూరులో ఉదయించిన శ్రీ పెరియాళ్వారుల తిరువడిగಳುలకు హారతిదే జయ హారతిదే. శ్రీ విల్లిపుత్తూరులో ఉదయించిన శ్రీ పెరియాళ్వారుల తిరువడిగಳುలకు హారతిదే జయ హారతిదే, హారతిదే జయ హారతిదే. జై శ్రీమన్నారాయణ.